స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ ధరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనందరి ఫేవరెట్ పూజ సత్యనారాయణ స్వామి వ్రతం అండి. అట్లనే ఫేవరెట్ సాంగ్ ఇది. పంతులు గారు కూడా ఈ సినిమా పాట పాడేసరికి అబ్బో అనుకున్నాను. నాకైతే ఈ పాట భలే ఇష్టం అండి. ఎవరికైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చాలా సింపుల్ లిరిక్స్ అండి, చాలా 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 సింపుల్ లిరిక్స్, చక్కగా పాడేసుకోవచ్చు, ఇంకా స్లోగా కూడా పాడుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన షార్ట్స్లో ఈ వీడియోని అప్లోడ్ చేస్తానండి లిరిక్స్ తోటి. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి. కాకపోతే నాకు కామెంట్ చేయండి, మాకు ఇది కావాలి, ఈ పాట నేర్చుకుంటామని. ఎంత ఎక్కువ మంది కామెంట్ చేస్తే నేను అంత తొందరగా ఇదైతే పోస్ట్ చేస్తానండి. ఏంటి మనకు సంగీతం రావాలి, మన గాత్రం బాగోవాలి, మనం బాగా పాడేయాలి అలా ఏం కాదండి. ఆ లిరిక్స్ మన నోటికొచ్చి ఆ మాత్రం పాడగలిగి మనం దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు చక్కగా ఆ పాటని అలా పాడుకుంటూ ఉన్నాం అనుకోండి. ఒకవేళ కొత్తలో కొంచెం ఇబ్బంది అయినప్పుడు పక్కన వాయిస్ పెట్టేసుకుంటాం, ఒరిజినల్ వాయిస్, వాళ్ళతో పాటు మనం ప్రాక్టీస్ చేసామనుకోండి, ఆ సంతోషమే వేరండి. నిజంగా చెప్తున్నాను, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. పూజ నిజంగా ఇంతవరకు చేసింది ఒక ఎత్తు అయితే, ఇట్లా స్తోత్రాలు పాటలు ఇవన్నీ నేర్చుకుని చేసేది ఒక ఎత్తు అండి. ఇలా పూజ చేస్తే భగవంతుడు కరుణిస్తాడు, మన కోరికలన్నీ నెరవేరిపోతాయి, మన కష్టాలన్నీ గట్టెక్కిపోతాయి, మన పిల్లలందరూ కూడా ఒక దీనికి వచ్చేస్తారు, మనకి బోల్డ్ అంత ఐశ్వర్యం వచ్చేస్తుంది. ఇవన్నీ నేను చెప్పనండి. కాకపోతే మనకు మనశ్శాంతి వస్తుంది, మనం ఎంతో సంతోషంగా ఉంటామండి. ఎన్ని కష్టాలు ఉండనివ్వనివ్వండి, ఎన్ని ఒడిదుడుకులు రానివ్వండి, ఏది ఏవైనా సరే మన సంతోషం అయితే మనల్ని వదిలి అస్సలు వెళ్ళదండి. ఎంత హాయిగా ఉంటుందో తెలుసా అండి, దేవుడి ముందు కూర్చొని ఇట్లా స్తోత్రాలు కానీ పాటలు కానీ పాడుకుంటూ అలా పూజ చేసుకుంటూ ఉంటే భలే అనిపిస్తుందండి. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇంచుమించు నాలా ఆలోచించే వాళ్ళు, నాలాంటి వాళ్ళే కాబట్టి చక్కగా హ్యాపీగా ఒక పెన్ను పేపరు తీసుకోండి, లిరిక్స్ రాసుకోండి, ఒకటికి రెండు సార్లు పాడుకోండి, ముందు చదవండి, ఆ తర్వాత ప్రాక్టీస్ చేయండి. ఎవరేమనుకుంటారు ఇది ఏది కూడా మీకు అనవసరం అండి. మీ గాత్రం ఎలా ఉన్నా పర్వాలేదు, మీకు మ్యూజిక్ రాకపోయినా పర్వాలేదు, చక్కగా నేర్చుకోండి.
అండ్ రాబోయేది శ్రావణ మాసం కాబట్టి హ్యాపీగా ఈ పాటలు పాడేసుకోండి. అర్థమవుతుందా అండి? ఏండి, మన ఇల్లంతా కూడా మనకి ఇష్టమైన ప్లేసే అయినా కూడా ఈ పర్టిక్యులర్గా ఈ చోటంటే మాత్రం నెంబర్ వన్ అనమాట. మార్కులు వేసేటప్పుడు నెంబర్ వన్ వేస్తాను. ఎందుకు అనుకుంటున్నారా? ఎన్ని విగ్రహాలు ఉన్నాయో అందులోని. ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతున్నదండి నేను విగ్రహాలు కలెక్ట్ చేస్తూ. ఎంత హ్యాపీగా అనిపిస్తుందోనండి ఆ విగ్రహాలను చూస్తూ ఉంటే, కన్నుల పండగగా అనిపిస్తుంది. ఇట్లా వెనకెట్టి కూర్చోనండి, మీకు కనిపించాలి కాబట్టి ఇలా కూర్చున్నాను. అండ్ ఆ పక్కనే మిషన్ పెట్టుకుంటానండి. అటు పూజా మందిరానికి ఇటు ఈ షెల్ఫ్కి మధ్యలో నేను మిషన్ పెట్టుకుంటానండి. అండ్ నా బట్టలు కానీ నా బ్లౌజులు కానీ ఇవన్నీ కూడా నేనే కుట్టుకుంటాను. ఈ డ్రెస్ కూడా నేనే కుట్టుకున్నానండి. ఇంటి పని అంతా చేసేసుకోవటము అంటే ఇల్లు ఊడవడము, గిన్నెలు తోమడము, వంట చేయడము, పిల్లలకు కావాల్సినవి, ఈయనకు కావాల్సినవి ఇవన్నీ అయిపోయిన తర్వాత, ఇప్పుడు కాదండోయ్, ఇప్పుడు పిల్లలిద్దరూ కూడా హాస్టల్లో ఉన్నారు, ఈయన కూడా బయట ఎక్కువ ఫీల్డ్లో ఉంటున్నారు కాబట్టి నేను ఒక్కరిదాన్నే ఉన్నా కూడా కొన్ని మంచి అలవాట్ల వల్ల నేను ఇంట్లో ఉంటూనే కూడా చాలా హ్యాపీగా ఉంటానండి. చాలా చాలా హ్యా చాలా హ్యాపీగా ఉంటాను. అంటే ఇది చెప్తే కొంచెం ఓవర్ యాక్షన్ అనిపిస్తుందేమో కానీ నేను అలాగా మరి ఎందుకు మారానో నాకే తెలియదండి. బుక్స్ చదవడం వల్ల అవ అవనివ్వండి, Motivational videos చూడడమో, Motivational మూవీస్ చూడడమో, లేకపోతే నన్ను నేను ఇలా చూడాలి అని నేను కలకంటమో, ఏదైతే అవనివ్వండి, మొత్తానికి నేను ఇంట్లో ఒక్కరిదాన్ని ఉంటున్నా కూడా చాలా హ్యాపీగా ఉంటానండి. అస్సలు బోర్ కొట్టడం కానీ, ఏమీ తోచదని కానీ, లేకపోతే బయటికి వెళ్ళిపోవాలి, షాపింగ్ చేయాలి, ఏవో కొనుక్కోవాలి, అలా అవి తెచ్చుకోవాలి, ఇవి తెచ్చుకోవాలి, ఫ్రెండ్స్తో ఫోన్లో ఏమైనా చాటింగ్ చేద్దాము, లేకపోతే వాట్సాప్ చూద్దాము, అస్సలు అనిపించదండి. నా మనసుకైతే అస్సలు అనిపించదు. మంచి పుస్తకం పట్టుకుంటాను, ఒకటికి రెండు సార్లు హ్యాపీగా చదువుతాను. చదివిన దాంట్లో ఏదైనా మంచి పాయింట్ ఉంటే తీసుకుంటాను. ఏండి మీరందరూ కూడా నాలా ఆలోచించే వాళ్ళేనండి. అందుకే ఈ వీడియోని ఇంతలా చూస్తున్నారు అండ్ నన్ను ఆదరిస్తున్నారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ, నన్ను ప్రోత్సహిస్తూ, లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ, షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ప్రతిరోజు తెల్లవారుజామునే లేచామా, వండామా, తిన్నామా, పడుకున్నామా, ఇది ఎప్పుడండి వస్తుంది జీవితంలో? కొంత ఒక సర్టెన్ టైం అయిపోయాక. ముందంతా కూడా పెళ్ళైన కొత్త, పెళ్ళైన జీవితము, కొత్తగా పెళ్ళైన జీవితము, పిల్లలు, వాళ్ళ బాధ్యతలు, కొత్త కొత్త రిలేషన్స్, ఫ్యామిలీ మెంబర్స్, కొత్త చుట్టాలు, కొత్త అంతా కొత్త లోకమే కదండి. సో అదంతా కూడా ఓకే. కానీ ఒక పది పదిహేను ఏళ్ళు దాటింది అనుకోండి, ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు అలా దాటింది అనుకోండి, ఈలోపు పిల్లలు కనటము, వాళ్ళని పెంచటము, మన ఆపరేషన్స్ ఇవన్నీ కూడా అయిపోతాయండి. సో కొత్తగా ఏమీ చేసేది ఉండదు.
పిల్లలు కూడా స్కూల్‌కి వెళ్ళిపోతారు. అండ్ ఫైనాన్షియల్‌గా స్ట్రాంగ్‌గా ఉండాల్సిన టైం ఇది కాబట్టి భర్తలు కూడా అంటే వాళ్ళకిలా వాళ్ళకి కూడా ఒకలాంటి BOREDOM వస్తదండి. అండ్ మనకి కూడా ఒకలాంటి BOREDOM వస్తది. మనదైతే లేడీస్ ఛానల్ కాబట్టి నేను మన గురించే మాట్లాడదాం అనుకుంటున్నానండి. అంటే ఈ కష్టం ఇద్దరిది, వాళ్ళకి కూడా అలానే అనిపిస్తది. కాకపోతే మనకేంటంటే నార్మల్ డెలివరీస్ అయినా, సిజేరియన్స్ అయినా, ఏమైనా కూడా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ పెంపకంలో కంప్లీట్‌గా లీనమైపోతాము. అండ్ కొంత ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయండి. ఆటోమేటిక్‌గా వస్తాయి. ఎందుకంటే ఆహ్, హార్మోన్‌లు ఇంబ్యాలెన్స్ అవ్వనివ్వండి. మీకు అర్థమవుతుందా అండి? నేను చెప్పగలుగుతున్నానా? ఎందుకంటే జెంట్స్ అనుకోండి, వాళ్ళకి పెళ్ళవుతది. ఓకే. ఒక పార్ట్నర్ వస్తది. ఇంక అక్కడి నుంచి వాళ్ళ బాధ్యత పెరుగుద్ది. అంటే ఎర్నింగ్ పెరుగుతది. మీకు అర్థమవుతుందా? సో, ఆ బాధ్యత వాళ్ళకుంటది. అలా అనేసి వాళ్ళ ఆఫీస్‌లో వాళ్ళు బయటపడాల్సిన పాటలు వాళ్ళకి వేరే ఉంటాయి. కానీ మనకేమైద్దంటే ఇల్లే మన ప్రపంచము, మన భర్త, మన పిల్లలు, మన కుటుంబము, మనమేం చెయ్యాలి, ఇదే మన ప్రపంచం అయిపోతది కాబట్టి. అండ్ మ్యారేజ్ అయ్యాక చాలా చేంజెస్ మనకే వస్తాయండి. స్టార్టింగ్, స్టార్టింగ్ పిల్లల కోసం వస్తాయి. ఆ తర్వాత హ్మ్, డెలివరీ తర్వాత వస్తాయి. ఆ తర్వాత పిల్లల్ని పెంపకంలో పెంచటంలో మన మీద మనం కొంచెం నెగ్లెక్ట్ చేసుకుంటాము. అంటే తెల్లవారు లేచిన దగ్గర నుంచి ఉరుకులు పరుగులు, ఉరుకులు పరుగులు అయిపోతదండి. క్యారేజ్ వండాలి, వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ ఇవ్వాలి, వాళ్ళని బస్‌కి రెడీ చేయాలి, లేదా మనమే దేబెట్టాలి. లేకపోతే వీళ్ళకి షూ పాలిష్ దగ్గర నుంచి, పాలిష్ దగ్గర నుంచి <laughs> గావురాలో మాట తొట్రుపాటు వచ్చేస్తదండి. సో, షూ పాలిష్ దగ్గర నుంచి, ఆహ్, ఐరన్ దగ్గర నుంచి ప్రతీదీ కూడా మనమే పట్టించుకోవాలి. అండ్ హెల్ప్ చేసే హస్బెండ్ ఉంటే చాలా హ్యాపీ. ఒకవేళ లేకపోయినా కూడా మన పనులంటూ కూడా మనం తప్పకుండా చేయాలండి. ఎందుకంటే వాళ్ళు పాపం బయటికి వెళ్తారు, వాళ్ళ బాధలేవో వాళ్ళకుంటాయి. ఈ పనుల్ని మనం విసుగు చెందుతూ, చిరాకు పడుతూ, కోపం వస్తూ ఇలా చేసామనుకోండి, ఇంట్లో ఒకలాంటి హ్మ్, ప్రశాంతత పోతాదండి. మీకు అర్థమవుతుందా? అండ్ కొంతమందికి తెల్లవారు లేవగానే పూజ చేసుకోవాలని అలాంటి కోరికలున్నా కూడా పిల్లలు ఉండేటప్పుడు మీరు లేవగలిగి, చేయగలిగి తెల్లవారుజామునే లేస్తాము అంటే చెయ్యండి. కానీ నైట్ పడుకునేది లేట్ కావచ్చు. ఏ రీజన్స్ వల్ల అయినా నిద్ర పట్టొచ్చు, పట్టకపోవచ్చు. లేదా ఏ కారణాల వలన వల్ల అయినా సరే ఆహ్, లై నైట్ లేట్ అయిందనుకోండి, మార్నింగ్ పిల్లల హడావిడితోనే సరిపోతది. సో, వాళ్ళందరినీ బయటికి వెళ్ళనిచ్చిన తర్వాత అప్పుడు మీరు ప్రశాంతంగా పూజ చేసుకోండి. ఏది ఏమైనా సరే ఒక షెడ్యూల్‌లో ఉండండి. వండాల్సినవి ముందు రాసుకోండి. ఆ తర్వాత వాటికి కావాల్సినవన్నీ ఉన్నాయో లేదో చూసుకోండి. వారానికి సంబంధించో, పదిహేను రోజులకు సంబంధించో మీరు ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. రేషన్ అయితే నెలవారీ తెచ్చేసుకోండి. రైతు బజార్ ఏదైనా ఉంటే ఫ్రెష్‌గా వెళ్ళి సరుకులు తెచ్చుకోవడానికి చూడండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇది చాలా పెద్ద టాపిక్ అండి. చాలా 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 పెద్ద టాపిక్. మనము ఒకే రొటీన్‌లో ఉండటం వల్ల విసుగు, బోరు, ఇంకా ఏమంటారండి, కొన్ని వర్డ్స్ ఉంటాయి.
రొటీను. మీకు అర్థమవుతుందా అండి? ఇలా వచ్చేస్తాము. సో, ఇంకా కొద్ది రోజులకి ఏమైద్దంటే ఆహ్, ఎవరితో మాట్లాడకూడదనిపిస్తది, ఎవరిని పలకరించకూడదనిపిస్తది, ఇంట్లో వాళ్ళ మీద లేనిపోని కోపం వచ్చేస్తది. అంటే మనం కనుక ఒక ప్లానింగ్‌లో లేకపోతే అందరికీ దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తది. ఏంటి ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి ఇదేనా అనిపిస్తది. అలా అనేసి ఒక రెండు మూడు రోజులు ఎవరికైనా దూరంగా ఉన్నామనుకోండి, మన ఫ్యామిలీ మెంబర్స్‌కి ఎక్కడికైనా వెళ్ళి మళ్ళీ వాళ్ళని మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తది. సో, ఏది ఏమైనా సరే పిల్లల పనులు, వాళ్ళ వ్యవహారాలు ఇవే కాకుండా మన మీద మనం శ్రద్ధ పెట్టాము అనుకోండి, వాళ్ళ జీవితం వాళ్ళకి సాగుద్ది. అండ్ మన జీవితం మనకి సాగుద్దండి. మీకు అర్థమవుతుందా అండి? ఇక్కడైతే నేను ఒక పక్క వంట చేస్తూనే రెండో వైపు క్లీనింగ్ చేయాల్సిన ప్రతి గిన్నెని క్లీన్ చేసేస్తాను, డబ్బాలని క్లీన్ చేస్తాను, వంటగది గట్టుని క్లీన్ చేస్తాను. అండ్ వంట చేసే ముందు అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఓకేనండి, కానీ వంటకి మధ్యాహ్నం వచ్చాను అంటే పదప్పుడో పదకొండప్పుడో పన్నెండప్పుడో మేము తినేదాన్ని బట్టి అండి. పర్టిక్యులర్గా ఇదే టైం అంటూ లేదు, వేడివేడిగా తింటాము. ఎందుకంటే మేమిద్దరమే కాబట్టి, పిల్లలు లేరు కాబట్టి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడే వండుకుంటామండి. అదేం పెద్ద ప్రాసెస్ కాదు. మార్నింగ్ టిఫిన్ చేసినవి అందులో వదిలేస్తానండి టీ గిన్నెలు. కానీ వంటకు వచ్చానంటే మధ్యాహ్నం ఒకసారి స్టవ్ క్లీన్ చేసేసి, ముందుగానే అన్నీ కట్ చేసి ఉంచుకుంటాను కాబట్టి అక్కడ వంట చేసేస్తే, ఈ పక్కన అన్నీ తోమేస్తూ, మళ్ళీ వంట చేసినవి కూడా వేరే గిన్నెలోకి తీసేసుకొని అవి కూడా తోమేసి అవన్నీ సర్దేసి అక్కడికి ఆ పని అయ్యింది అనిపిస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ అండి. మీకు అర్థమవుతుందా అండి? మళ్ళీ ఆ గిన్నెలను కానీ, అంటే మేము తినే గిన్నెలు ఉన్నాయనుకోండి, మేము తిన్న తర్వాత చేయి కడుక్కోవడానికి వస్తాను కదా, కంచం పట్టుకొని అప్పుడు తోమేస్తానండి. సో మ్యాక్సిమం ఏమీ ఉంచను. అలా అనేసి మరి హెల్పర్ ఉన్నారు కదా ఏం చేస్తారంటే ఉంటాయండి, మళ్ళీ సాయంత్రం టీ గిన్నెలు, రాత్రికి తినేవి అవన్నీ కూడా ఉంచేస్తానండి. చెప్పలేను, ఒకవేళ తోమేసినా తోమేస్తాను. అంటే ప్రెజెంట్ నేను ఒక్కరిదాన్ని, అంటే పిల్లలు లేకుండా మేము ఉంటున్నాం కాబట్టి, ఈయన కూడా బయట ఎక్కువ ఉంటారు కాబట్టి అంతే ఇది కాదు కాబట్టి, అయినా సరే ఎన్ని గిన్నెలు పడుతున్నాయో తెలుసు కదండి. మనం ప్రతిదీ తోముకోవాలి, వాటర్ ఫిల్టర్ క్లీన్ చేసుకోవాలి, ఎగ్స్ పెట్టేది క్లీన్ చేసుకోవాలి, డబ్బాలు క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇల్లు చూస్తే పెద్దది ఉంటుందండి మా ఇల్లు. సో ప్రతి కార్నర్ కూడా క్లీన్ చేయాల్సింది ఉంటుంది. మాకు చుట్టూతా కూడా కొంచెం మొక్కలు చెట్లు ఇవన్నీ ఎక్కువగా ఉండటం వల్ల, అండ్ రోడ్డు కూడా మాకు దగ్గరేనండి, మా వెనకాలే రోడ్డు కాబట్టి కొంచెం ధూళది ఎక్కువే వస్తుంటుంది. అండ్ మాకు కర్రల మిల్లు ఉందండి. ఒక్క రోజు మేము తొడవకపోయినా డి టీవీ దగ్గర కానీ, డీవీడీ టీవీ కార్నర్ దగ్గర కానీ బోల్డ్ అంత డస్ట్ వచ్చేస్తూ ఉంటుంది. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుందండి. మన టాపిక్ మధ్యలో ఆపేసాము. ఇక్కడ ఏం చేస్తున్నానంటే పైన దొండకాయలు కాసాయండి, దానికి ఒక బంగాళదుంప అండ్ కింద చిక్కుడుకాయలు కాసాయి, ఒక నాలుగు చిక్కుడుకాయలు అవి ఇవి అన్నీ కలిపి మొత్తం వేపేసాను. ఇక్కడ నాలుగు ఐదో టమాటాలండి కూర వండేసాను అనమాట. చాలండి, అంతకంటే ఎక్కువైతే మనం ఉప్పు కారాలు ఎక్కువ తినేస్తాం. పైగా ఇద్దరు మనుషులకి ఇది బోలెడు. అండ్ ఇంకా కొద్దిగా మిగిలితే మా హెల్పర్ కూడా తింటుందండి. కూరలు అవి కూడా మేము కొంచెం ఉప్పు కారం అన్నీ తక్కువ వేసుకోవడానికే చూస్తాము. అండ్ ఇంట్లో పంటిను కాబట్టి ఎంత తొందరగా వంట అయిపోతుందండి.
ముందు మాకు గార్డెన్ లేదండి. అంటే మేము ఇంట్లో దిగిన కొత్తలో కొంచెం గార్డెన్ వేసుకున్నాం. కానీ ఆ తర్వాత ఈ పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అవుతున్న దీంట్లో మా మామయ్య గారికి ఒంట్లో బాగాలేదు, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనమాట. సో ఆయన్ని మేము అపోలో హాస్పిటల్కి మా ఊరికి ఎక్కువ తిరిగేవాళ్ళమండి. ఆయన కిడ్నీ పేషెంటు, దానికి తోడు B P, sugar, heart problem, kidney problem అన్నీ వచ్చేసాయన్నమాట. సో ఆయనకి ఎప్పుడూ ఒంట్లో బాగుండేది కాదు. మెయిన్ ఏంటంటే కిడ్నీ ప్రాబ్లం బాగా ఎక్కువ వచ్చేసింది. అండ్ ఏజ్ కూడా అలానే. కాకపోతే మేము అప్పుడు పిల్లల్ని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసాం. చెప్తున్నాను కదండి, ఎక్కువ వైజాగ్ అటు ఇటు తిరిగేవాళ్ళం. అలా దగ్గర దగ్గర ఒక నాలుగైదేళ్ళు అయితే తిరిగామండి. ఆ తర్వాత మామయ్య గారు ఇదయ్యారు. ఈలోపు మా మొక్కలు కూడా మొత్తం ఎండిపోయినాయండి. ఎందుకంటే మేము కొన్ని కొన్ని రోజులు, వారాలు, నెలలు అలా లేకుండా ఉండేవాళ్ళం అనమాట ఆయనకి బాగాలేనప్పుడు. సో మొక్కలన్నీ కూడా చనిపోయి ఆ తర్వాత మేడ మీద రూమ్ వేసి, మేడ మీద రూమ్ ఉందో లేదో అప్పుడు గుర్తులేదు, రూము లేదండి అప్పుడు. అప్పుడు మేడ మీద కూడా మొత్తం మొక్కలే ఉండేవి. ఆ తర్వాత మామయ్య గారు చనిపోయిన తర్వాత ఈయన ఆఫీస్ రూమ్ అని పైన దగ్గర ఒక పదిహేను పదేళ్ళు అవుద్దేమో, ఇప్పుడు కరెక్ట్గా గుర్తు రావట్లేదు. సో అది కట్టేసుకున్నాము. కట్టుకున్న తర్వాత ఇంకా పిల్లల దీంట్లోనే పడిపోయామండి. ఫైనాన్షియల్గా గట్టిగా ఉండాలి కాబట్టి ఆయన వర్క్ మీద వర్క్ చేస్తున్నారు. మాకు ఇంట్లో వర్క్ కూడా అలానే అయ్యేదండి. అస్సలు ఖాళీ ఉండేది కాదు. తెల్లవారుజాము నుంచి రాత్రి పడుకునే వరకు మా వారు లోకల్లోనే ఉండేవారు కాబట్టి చీటికి మాటికి గంట గంటకి వస్తూనే ఉండేవారు. ఎవరో ఒకరు ఆయన కోసం వస్తూనే ఉండారు ఉండేవారు. వాళ్ళకి టీలు పెట్టడము, లేకపోతే టిఫిన్లు, అలానే చుట్టాలు కూడా ఎక్కువ మంది అండి అప్పట్లోని. బాగా అలికిడిగా ఉండేదన్నమాట. సో రోజులన్నీ మనవి కాదండి. మీరు ఎప్పుడైనా సరే ఒక గుంపులో ఉన్నారనుకోండి, లేదా ఒక ఉమ్మడి కుటుంబంలో ఉన్నారనుకోండి, లేకపోతే మీ ఇంటికి రాకపోకలు అలా వస్తూ పోతూ ఉండేవాళ్ళు ఎక్కువ ఉన్నారనుకోండి, మీకు అప్పుడు ఓకే ఓకే. కానీ ఇంత గుంపులో ఉండి మీకు అర్థమవుతుందా అండి నేను చెప్పగలుగుతున్నాను లేదో? సో ఇంకా ఒకలాంటి డల్నెస్లోకి వచ్చేసాం అనుకోండి, అంటే మామయ్య గారి తర్వాత రోజులన్నీ కూడా మారిపోయి అండ్ లైఫ్లో చాలా చేంజెస్ వచ్చేస్తాయండి ఆటోమేటిక్గాను. సో పిల్లల వ్యాపకాలు ఇవన్నీ అయిపోయి ఫైనాన్షియల్గా పర్వాలేదు అనిపించుకున్నాము, అంతా ఓకే ఓకే ఓకే. కానీ ఆ తర్వాత కొంచెం నేనైతే మాత్రం బాగా లోన్లీనెస్కి వెళ్ళిపోయానండి. ఎందుకంటే అలా అనిపించేది, మన మనసుకి నచ్చిన మనిషి కానీ లేకపోతే మన పిల్లలు కానీ వీళ్ళెవరూ మనతో లేరు అనుకోండి, ఇంట్లో కేవలం మనం మాత్రమే ఉండాల్సిన పొజిషన్ వచ్చిందనుకోండి, సిచ్యువేషన్ కూడా సహకరించలేదనుకోండి, అప్పుడు ఏమైందండి చాలా బాధ అనిపిస్తుంది. సో నేను అలాంటి రోజులు కూడా చూశానండి. చాలా బెంగ పడ్డాను పడ్డాను ఏం చేయాలో అర్థం కాలేదు.
ఏండి మనకి కనుక మంచి అలవాట్లు ఉన్నాయి అనుకోండి, మనకు భగవంతుడు మంచిదారే చూపిస్తాడండి. అలాంటి వాటిల్లోనే నేను గార్డెన్ స్టార్ట్ చేయడము, విగ్రహాలు కలెక్ట్ చేయడము ఇవన్నీ చేశాను. ఈ టైంలో మాత్రం నాకు ఎండ వాన లేదు, వర్ష ఏంటంటారు చలి లేదు. అట్లనే ఒక కొత్త చీర కొనుక్కోవాలి, ఎవరింటికైనా వెళ్ళాలి, ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, అది ఆ ధ్యాస లేదు. కేవలం పని పని పని. అట్లనే స్టిచ్చింగ్ మాత్రం బాగా నేర్చుకున్నానండి, ఇంకొంచెం డెవలప్ చేసుకున్నాను. సో ఈ మూడిట్లోనే నేను ఉండిపోయాను. అండ్ దేవుడి విగ్రహాలు తీసుకునేటప్పుడు వాటి స్తోత్రాలు, దేవుని తాలూకా స్తోత్రాలు, పాటలు ఇవన్నిటి మీద ఫోకస్ చేశాను. అండ్ తీసుకున్న ప్రతి మొక్క, వేసిన ప్రతి మొక్క కూడా మాకు తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పట్టేలా చేయాలంటే ఒక్కొక్క మొక్క గురించి చాలా డీటెయిల్డ్గా చదువుకొని, ఎర్త్ వామ్స్, వెర్మి కంపోస్ట్ గురించి చదువుకున్నాను. ఆర్గానిక్ వేలో చదువు ఎలాగా మనం ఇంట్లోని కంపోస్ట్ తయారు చేయాలి ఇవన్నీ చదువుకొని వాటిని ప్రిపేర్ చేసి ఇవాళ చక్కగా వెర్మి కంపోస్ట్ అవనివ్వండి, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అవనివ్వండి, మన ఇంట్లోనే తయారు చేసుకుని మొక్కలనైతే పెంచుకుంటున్నాను. నేనేం పెద్ద ఇదని చెప్పనండి, కాకపోతే ఉన్నంతలో నేను చాలా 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 మంచి అలవాట్లు చేసుకున్నాను. నేనైతే బాగా ఫీల్ అవుతానండి. అండ్ మా వారు కూడా చాలా మెచ్చుకుంటే నాకు భలే అనిపిస్తుందండి. నాకంటే ఎక్కువ ఆయన ఎక్సైట్ అయిపోయి ఈ నిన్న ఒకరిని ఇంటికి తీసుకొచ్చారండి, మా కార్పెంటర్ని. చాలా రోజుల తర్వాత వచ్చారనమాట ఆయన. అంటే వర్క్ చేసింది వాళ్ళే, కానీ ఈ విగ్రహాలను చూడలేదు. ఈ విగ్రహాలన్నీ కూడా దొంగాట ఆడినట్లుగా ఒక మూలన ఉన్నాయన్నమాట. నేను అన్నీ ప్యాకింగ్లో వదిలేసాను కదా. సో ఆ షోకేస్ తయారు చేసిన తర్వాత అందులో అన్నీ పెట్టిన తర్వాత ఆయనైతే, అమ్మా ఇన్ని విగ్రహాలు ఎప్పుడమ్మా తీసుకున్నావు, ఎక్కడమ్మా తీసుకున్నావు అని అంటూ ఉంటే మా వారి మొహం వెలిగిపోతుంది. నాకైతే మరి ఇంకా మీరు అడగొద్దండి, అంత సంతోషం అనిపించింది. యాక్చువల్గా నేను ఈరోజు మీతో చెప్పాలనుకున్న టాపిక్ వేరు, బట్ ఇలా వెళ్ళిపోయిందండి. దీని కంటిన్యూషన్ రేపు చెప్తాను. ఎందుకంటే మనందరికీ కూడా BOREDOM కానీ, విసుగు కానీ, లేకపోతే జీవితంలో ఎదుగు బొదుగు లేకుండా మార్పు లేకుండా ఉండిపోయేది కానీ కొద్ది సంవత్సరాల తర్వాత ఎదురవుతుందండి. ఆ టైంలో మనం ఎలా నిలబడతాము, ఎలా మనల్ని మనం సర్దుకుంటాము, మన సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గకుండా, మన ఫ్యామిలీ ఇది తగ్గకుండా మనం ఎలా మనల్ని మేనేజ్ చేసుకుంటాం అన్నది చాలా పెద్ద టాపిక్ అండి. అండ్ చాలా చాలా ఇంట్రెస్ట్ అయిన టాపిక్. ఉదయం టిఫిన్ సెక్షను, మధ్యాహ్నం వంట section, evening snacks section and మొక్కలు ఇవన్నీ అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా పడుకునే ముందు ఒక్కసారి ఏవైనా రేపు కట్ చేయాలా, కుట్టాలా అన్నది నేను డిసైడ్ అవుతానండి. ముందే రేపు ఏం వండాలన్నది కూడా డిసైడ్ అయిపోతాను. సో ఈ టైంలో ఏమైనా రేపు డ్రెస్ కుట్టుకుందాం అనిపించింది అనుకోండి, అన్నీ ఐరన్ చేసేసి వాటి తాలూకా కటింగ్ అంతా కూడా చేసేసుకొని ఆ తర్వాత నైట్ టైం క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది కదండి, అది చేసేసి అప్పుడు నేను పడుకుంటాను. ఇది ఇప్పుడే కాదండి, ఫస్ట్ నుండి కూడా నాకు అలవాటు. ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు రేపు ఏం చేయాలి అన్నది చూసుకుంటాను. అట్లనే నేను స్నానం చేయటము, కొద్ది కొబ్బరి నూనె అవన్నీ కాళ్ళకి చేతులకి రాసుకోవటము, మరుసటి రోజు కానీ స్నానం చేసేలా మాడు మీద కొంచెం కొబ్బరి నూనె ఆవది ఏదైనా అప్లై చేయడం, ఇలాంటివన్నీ కూడా నేను చేస్తానండి. అండ్ నైట్ టైము రొటీన్ కూడా వేరుగా ఉంటుంది. సో ఇదంతా కూడా ఉంటే మనకి బోర్ కొట్టదండి. లేదనుకోండి మన మీద మనకే చిరాకు వచ్చేస్తుంది, రేపటి మీద బెంగ వచ్చేస్తుంది, ఇవాళంతా కూడా టైం గడవదు. చాలా చాలా ఏమంటారండి మరి, నాకు ఆ వర్డ్ తెలీదు. సో ఇవాళకైతే ఇదే వీడియో, రేపు మరో మంచి వీడియోతో కలుస్తాను.